నా పేరు అశోక్ అండి, మాది ఒంగోలు అండి. సిటిజన్ కార్ షోరూమ్ అండి. సిటిజన్ కార్స్ వచ్చి అడ్రస్ మీ అందరికి తెలిసిన అడ్రస్ అండి. కర్నూలు రోడ్లో నుంచి గుంటూరు వెళ్ళే సర్వీస్ రోడ్లో కొంచెం ముందుకు వచ్చి శివాలయం ఉంటుంది. శివాలయానికి కొంచెం ముందుకు వస్తే మన సిటిజన్ కార్స్ ఉంటుందండి. సిటిజన్ కార్స్లో ఫైనాన్స్ సౌక ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ Dzire V X I. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఈ వెహికల్ ఇన్వాయిస్ అంటే షోరూమ్ ట్రాక్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఉందండి. వచ్చే సంవత్సరం ఏడో నెల దాకా ఇన్సూరెన్స్ ఉందండి. ఈ విఎక్స్ఐకి ఎలా వీల్స్ రావండి, కానీ కస్టమర్ ఎలా వీల్స్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కింద ఫిట్ చేయించారండి. ఈ వెహికల్ ఎక్కడ ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పార్ట్ రీప్లేస్ కాలేదండి, ఎక్కడ టచ్అప్ కాలేదండి. ఈ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు చేంజ్ కాలేదండి, ఈ ఏ గ్లాసు చేంజ్ కాలేదండి. ఈ వెహికల్కి టూ కీస్ కూడా ఉన్నాయండి. ఇన్వాయిస్ ఓనర్ అండి. బండి బండి వచ్చి ఎక్కడ ఏ టచ్అప్ కాలేదండి. కస్టమర్ జెన్యూన్గా వాడారండి. ఈ వెహికల్ చూసుకోండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఈ సీల్ టైర్స్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. ఇవి ఎక్కడ ఇంజిన్ సౌండ్స్ కానీ సస్పెన్షన్ సౌండ్ కానీ ఎక్కడ ఏమీ రావట్లేదండి. బండి అయితే నీట్గా ఉందండి. ఒకసారి మీకు వెహికల్ డీటెయిల్స్గా చూపెడతాను చూడండి. ఇదిగోండి, ఒకసారి మీకు చూపిస్తాను. ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ చాలా బాగుంటుంది. ఈ వెహికల్ వచ్చి రీడింగ్ చూడండి, యాభై రెండు వేలు తిరిగిందండి. ఓన్లీ యాభై రెండు వేలు రీడింగ్ తిరిగిందండి. చూడండి ఒకసారి, యాభై రెండు వేల రెండు వందలు రీడింగ్ తిరిగిందండి. సౌండ్ సిస్టమ్ కూడా బాగా వర్క్ అవుతుందండి. ఏసీ కూడా బాగా వస్తుంది. ఒకసారి మీకు వెహికల్స్ చూడండి, లోపల బాగుంటుంది. మీకు ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజిన్ ఎక్కడ ఏ లీక్ కావట్లేదండి చూడండి. ఇవి షోరూమ్తో వచ్చే సీల్స్ అండి. అప్పరం ఎక్కడ ఏమీ కదిలేని కూడా కదిలేదండి. ఏబిఎస్ ఏబిఎస్ కూడా ఉంది. న్యూ బ్యాటరీస్ అండి. వెహికల్ డిజైర్ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటుందండి. చూడండి ఒకసారి హెడ్ ల్యాంపులు చూడండి, ఎక్కడ ఏ డ్యామేజ్ కాలేదు. ఫాగ్ ల్యాంపులు కూడా చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. గ్లాస్ కూడా ఎక్కడ చేంజ్ కాలేదండి. గ్లాసులు కూడా చూడండి. C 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 C. మీకు ఒకసారి స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను చూడండి.
లోపల మ్యాట్ కూడా అడిషనల్ మ్యాట్ అండి. ఈ మ్యాట్ ఉండదండి మామూలుగా, మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారు చూడండి. టైర్ చూడండి, ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి. స్టెప్నీ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి. వీల్ బిట్టు అన్నీ ఉన్నాయండి. జాకీ వెహికల్ మొత్తం మీద ఒక చిన్న డ్యామేజ్ ఉందండి, చూపిస్తాను చూడండి. డ్యామేజ్ అని కూడా అనకూడదు, చిన్న గీతే ఇది ఒక్కటే అండి. ఈ బండి మొత్తం మీద ఈ చిన్న గీత ఒక్కటి తప్పితే ఎక్కడ ఏ టచ్అప్ కాలేదు, ఎక్కడ ఏ గీత లేదు, ఎక్కడ ఏమి కాలేదండి. బండి జెన్యున్ క్వాలిటీ ఉందండి. మేము క్వాలిటీ ఉంటేనే మా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నామండి. మా కాడ క్వాలిటీ వెహికల్స్ దొరుకుతాయండి. అందరిలాగే ఏయో చూ చెప్పి మసి చేసి మారేడుగా చేసే రకం కాదండి. మేము బండి మట్టికి జెన్యున్గా ఉంటేనే మా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఎలా వీల్స్కి ఎలా వీల్స్ వచ్చినాయి, విఎక్స్ఐకి ఎలా వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించారండి. చూసుకోండి మొత్తం బండి. Thank you అండి. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.